Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, జాగ్రత్తగా మనం గమనిస్తే నిన్నటి దినానికి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిది అంత్యక్రియలు జరిగిపోయినాయి, అనగా భూస్థాపిత కార్యక్రమం జరిగిపోయింది. ఇంతకీ ఆయనది ప్రమాదవశాత్తు జరిగిన మరణమా, యాక్సిడెంట్ జరిగినదా, లేకపోతే ఆయన్ని ఎవరైనా హత్య చేశారా అనేది అనుమానాస్పదకంగానే ఉంది. ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఎప్పుడైతే బయటకు వస్తాయో అప్పుడు అనేకమైనటువంటి విషయాలు తేలాల్సి ఉంది. ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనిస్తే అనేకమైనటువంటి అనుమానాస్పదకమైనటువంటి ఆ యొక్క సంఘటనలు ఆ యొక్క ఫుడ్ వీడియోస్లో, ఫొటోస్లో మనం చూసాము. అనగా ఆయన యొక్క దేహం మీద షూ ప్రింట్స్ ఉండడం, తరువాత ఆయన యాక్సిడెంట్ అవ్వడానికి ముందే ఆయన బైక్కి హెడ్ లైట్ పగిలిపోవడం, తరువాత ఆయన యాక్సిడెంట్ అయినటువంటి ప్రదేశంలో ఆయనను కొట్టినటువంటి చెక్క ముక్కల మీద రక్తం ఉండడం, తరువాత ఆ దేహము మీద అనగా ఆ డెడ్ బాడీ మీద ఈ బుల్లెట్ బండిని ఎవరో పెట్టినట్టు అలా పెట్టడం, ఇలా అనేకమైనటువంటి అనుమానాస్పదకంగా బాడీలో ఎక్కడ కూడా ఏ డ్యామేజ్ జరగకుండా ఆ యొక్క మూతి మీద అనగా పెదాల పైన తలకు గాయం అవ్వడం, ఇలా అనేకమైనవి అనుమానాస్పదకంగా తలెత్తాయి. ప్రియులారా, మనం గమనిస్తే ఈ యొక్క కేస్ అనగా ఇది హత్య లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఇది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఇది హత్య, ఇది చంపేసినటువంటి ఘటనగా మనకి కనపడుతుంది. అయితే క్రైస్తవులందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, వృద్ధుల వరకు, పాస్టర్స్ అందరూ, విశ్వాస దళమందరూ కూడా గలమెత్తి ప్రపంచ క్రైస్తవులందరూ కూడా ఏకమైపోయి ఒక దాటి మీదకు వచ్చారు. అనగా అందరూ కూడా స్పందించారు. ఏ డినామినేషన్కు చెందిన వారు పక్క డినామినేషన్కి చెందిన వారము, మాకు అది లేకపోతే మా బోధ ఇలా అని ఎవరు కూడా ఆలోచించలేదు. క్రైస్తవులందరం కూడా క్రీస్తు శరీరంలో అవయవాల లాంటి వారమే. క్రీస్తు మనకు శిరస్సు అయి ఉన్నాడని గమనించి ప్రతి ఒక్కరము కూడా స్పందించాము, చక్కగా జస్టిస్ అడిగాము. ప్రియులారా, అయితే నేను కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, భారతదేశం అనగా ఈ భారతదేశం లేకపోతే ఈ సమాజం అన్ని ప్రాంతాల ప్రజలు నివసించడానికి అనువైనది. మతాల పేరిట తారతమ్యం లేదు, ప్రాంతాల పేరిట తారతమ్యం లేదు. ఇక్కడ అందరూ నివసించవచ్చు, అందరూ తెగాలకు సంబంధించిన వారు నివసించవచ్చు, అన్ని కులాలకు సంబంధించిన వారు నివసించవచ్చు, అన్ని మతాలకు సంబంధించిన వారు నివసించవచ్చు. ఇది సెక్యులర్ దేశము, ఇది సెక్యులర్ దేశము, లౌకిక దేశము అని అందరూ అంటుంటారు. తూచి కాదు. ఇది ఒక మతానికి సంబంధించింది, ఇది ఒక ప్రాంతానికి సంబంధించింది. మత విద్వేషాలతోటి మతము చేత ప్రేరేపించబడి భయంకరంగా హత్యలు చేస్తున్న వారు ఒక మృగాల్లాగా, అడవి మృగాల్లాగా సత్యము కోసం పోరాడుతున్నటువంటి పాస్టర్స్ మీద, అనగా సువార్థికుల మీద భయంకరంగా దాడులు చేయడం, భయంకరంగా వారి మీద దుష్ప్రచారాలు చేయటం, భయంకరంగా వారిని చంపడం. ప్రియులారా, గమనించండి, భారతదేశము అందరికీ కూడా చోటునిచ్చేటువంటి స్థలము, అన్ని మతాల వారిని ఆదరించేటువంటి స్థలముగా పిలువబడుతుంది అంటారు. కానీ ఇది ఒక ప్రాంతానికి చెందిందిగా, ఒక మతానికి చెందిందిగా అడాప్ట్ చేసుకుంటున్నారు. దయచేసి అలా ఉండొద్దు. ప్రతి ఒక్కరూ కూడా మానవతావాదంతో, మానవత్వంతో మెలగాలి. ఒక పాస్టర్ చనిపోయినా, ఒక పూజారి చనిపోయినా, ఒక ముస్లిం సహోదరుడు చనిపోయినా, ఒక మనిషి చనిపోతే కనీస బాధ్యతగా మనము రెస్పాండ్ అవ్వాలి. కనీస బాధ్యతగా మానవత్వంగా అందరం కూడా మాట్లాడాలి. మనకెందుకులే అని వదిలేసేలాగా ఉండకూడదు. ఎందుకంటే ప్రియులరా, మనమందరము కూడా ఒక తండ్రి నుంచి వచ్చిన వారమే. మనమందరము కూడా ఒక్కరి నుంచి వచ్చిన వారమే, మూల పురుషుడి నుంచి వచ్చిన వారమే. మనమందరం కూడా కుటుంబ సభ్యులము. కాబట్టి మనమందరము గమనిద్దాం ప్రియులరా, మనమంతా ఒక్కటే కాబట్టి ఏ భేదము పెట్టొద్దు, ఏ మతము అలమొద్దు. మనమంతా ఒక్కటే కాబట్టి గమనించండి ప్రియులరా.
ఎవరు చనిపోయినా, అనగా పాస్టర్ కావచ్చు, పూజారి కావచ్చు, లేకపోతే ముస్లిం సహోదరులు కావచ్చు, ఎవరు చనిపోయినా వారికి వారి పక్షాన మనం జస్టిస్ అడగాలి. హేళన చేయొద్దు, తూలనాడి మాట్లాడొద్దు. ఎందుకంటే ప్రియులరా, మానవత్వం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఈ మానవత్వం లేని క్షణమున మనిషి చనిపోయిన కింద లెక్క. ప్రతి ఒక్కరము కూడా ఈ మానవత్వంతో మనం మెలుగుదుముగాక. ప్రియులరా, చాలా మంది హైందవ సహోదరుల నుంచే మానవత్వంతో చాలా మంది రెస్పాండ్ అయ్యారు. పాస్టర్స్ లో నుంచి చాలా మంది రెస్పాండ్ అయ్యారు. అలానే విశ్వాసుల నుంచి చాలా మంది రెస్పాండ్ అయ్యారు. ప్రియులరా, చాలా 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 సంతోషం. ఈ 2 రోజులు, ఈ 3 రోజులు చాలా రకాలుగా రెస్పాండ్ అవుతూ వచ్చారు. వాట్సాప్ స్టేటస్లు పెట్టారు, ఫేస్బుక్ స్టేటస్లు పెట్టారు, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అయ్యారు. వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో, ట్విట్టర్లో ఇలా వేదికగా అనేక ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి మీ యొక్క సంతాపాన్ని తెలియజేశారు. అట్లానే మీకున్నట్టు ఆయనతో మనకున్నటువంటి అనుబంధాన్ని మనం షేర్ చేసుకున్నాం. ప్రియులరా, ఇకింతటితో అయిపోయింది అనుకోవద్దు, అయిపోయింది అని అనుకోవద్దు. ఇక్కడి నుంచి మొదలైంది. జస్టిస్ కోసం మనం పోరాడదాం. అంత్యక్రియలు అయిపోయినాయి కదా, భూస్థాపిత కార్యక్రమం అయిపోయింది కదా అని ఎవరికి వారు సర్దుకోవద్దు. మనకి న్యాయం జరిగేంత వరకు ఇది హత్య, ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఎవరి ద్వారా జరిగింది అనేది బయటికి వచ్చేంత వరకు క్రైస్తవులు అందరం కూడా ఏకముగా కలిసి మనం పోరాటం చేద్దాం. ఇక బోధ విషయంలో మనకు తారతమ్యాలు ఇక చాలు. ప్రపంచ క్రైస్తవులంతా ఏకమవ్వాల్సినటువంటి సమయం వచ్చింది. ఎవరైతే సెక్యులర్గా పిలువబడుతున్నారో, ఎవరైతే మానవత్వంతో పిలువబడుతున్నారో ప్రతి ఒక్కరము కూడా ఏకమయ్యే సమయం వచ్చింది. మనం తప్పకుండా సమయమును బట్టి మనం ఏకమవ్వాలి. అంత్య దినాల్లో ఉన్నాం. ఎప్పుడు మనకి మరణం వస్తుందో తెలియదు, ఎప్పుడు మనం చనిపోతామో తెలియదు, క్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మనమందరము సిద్ధపాటు కలిగి ప్రపంచ క్రైస్తవులందరూ, సేవకులందరము ఒక ధాటి మీదకొద్దాం, ఒక మాట మీదకొద్దాం, ఒక బోధ మీదకొద్దాం. చక్కగా చర్చించుకుందాం, చక్కగా మాట్లాడుదాం. దేవుని ప్రేమను బట్టి అనేకులను ప్రేమిద్దాం. ప్రియులరా, అయితే మనం గమనిద్దాం ప్రియులరా, ఈ హత్యను, ఇలాంటి ఒక చావును ఒక క్రైస్తవుడు ప్రేమపూర్వకంగా ఎందుకు స్వీకరిస్తున్నాడు? ఎందుకు క్రీస్తు కోసం చనిపోవడానికి కూడా సిద్ధపడుతున్నాడు అంటే క్రీస్తు మాలో పెట్టినటువంటి ప్రేమ, క్రీస్తు మాలో పెట్టినటువంటి మాదిరి. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, యేసుక్రీస్తుల ప్రభువారు ఆ రోజుల్లోనే ప్రాణం పెట్టేశాడు, ప్రాణం ఇచ్చేశాడు. ఆయన మనకంటే ముందుగా జయించి తండ్రి యొక్క స్థానంలో కూర్చొని ఉన్నాడు. ఈరోజు జయించి మనల్ని కూడా రమ్మని ఆయన పక్కన కూర్చోడానికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ప్రియులారా, మనం కూడా జయించాలి, క్రీస్తు కోసం బ్రతకాలి. పాత నిబంధన ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం పంటికి పన్ను, కంటికి కన్ను అని ఒకవేళ అదే రాసి పెట్టినట్లయితే ఈరోజు ఒక్క శవానికి 10 శవాలు లేచాయి, ఒక్క చంప దెబ్బకి 10 చంపలు పగిలాయి. అలా రాయించి పెట్టలేదు కదా. ఒక మనిషిని గెలవాలంటే మనము ప్రేమ ద్వారా మాత్రమే గెలవగలం. ఒక మనిషిని మనం గెలవాలంటే అది ప్రేమ ద్వారా మాత్రమే మనం గెలవగలం. ఒక సత్యాన్ని మనం స్థాపించాలంటే, అది సత్యమును స్థాపించాలంటే అది ప్రేమ మాత్రమే, ప్రేమ ద్వారా మాత్రమే మనం స్థాపించగలం. ప్రియులారా, గమనించాలి, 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 గమనించాలి. అందుకే ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా, నీకు కుడి చెంప మీద కొడితే, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప కూడా చూపమని. ప్రియులారా, దేవుడు ఒకవేళ కంటికి కన్ను పంటికి పన్ను అనే ఒక నినాదమే ఉంచినట్లయితే, ఆ వాక్యమే ఉంచినట్లయితే ఈరోజు ఒక్క శవానికి 100 శవాలు లేచాయి, ఒక్క చంప దెబ్బకి 100 చంపలు పగిలేయి. దేవుడు అలా రాయించి పెట్టలేదండి. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంది వాక్యము చెప్పింది, యేసుక్రీస్తుల ప్రభు వారు చెప్పారు. అందుకే ప్రతి క్రైస్తవుడు శిరస్సు వంచి దేవుని మాట మీద ముందుకు వెళుతున్నారు. ప్రియులరా, సువార్త చేస్తుంటే ఎంతో మంది ఆటంకం కలిగించిన, ఎంతో మందిని చంపేసిన వాళ్ళు ఎందుకు మౌనంగా పాటిస్తున్నారు, మౌనంగా ఎందుకు ఉంటున్నారో తెలుసా? మీ మీద ప్రేమను బట్టి. ఈ లోకంలో ఏముంది, అంతా కూడా చనిపోయినా గాని దేవుని దగ్గర మేము కళ్ళు తెరుస్తామనే ఒక నిరీక్షణతో మీరు కొట్టినా, మీరు తిట్టినా, మీరు ఎంత తూలనాడి మాట్లాడినా ఒక గొర్రె పిల్ల వలె తలదించుకొని ముందుకు పోతున్నారు ప్రతి క్రైస్తవుడు, ప్రతి సువార్తికుడు, ప్రతి పాస్టరు.
ప్రియులరా గమనించండి, ఎవరిని కూడా మతాల పేరిట దూషించొద్దు, ఎవరిని కూడా మతాల పేరిట తిట్టుకోవద్దు, దూషించుకోవద్దు, అనగా గొడవలు పడకండి. అట్టి స్వభావము మానవులకు ఉండకూడదు. ప్రియులరా మనం గమనిస్తే ఇకనైనా ప్రపంచ క్రైస్తవులంతా ఒక విశ్వాస దళంగా, ఒక పాస్టర్ దళంగా మనము మన తోటి సేవకులను కాపాడుకునే సమయం ఆసన్నమైంది. ఇలాంటి దాడులు మరలా జరగకుండా మనమందరం కూడా కలిసికట్టుగా పోరాడదాం. క్రీస్తు సువార్తను స్థాపిద్దాం. ఒక స్టెఫెను చనిపోతే పౌలు లేచాడు. తోమాను చంపేస్తే తోమా ద్వారా ఎన్నో ఆత్మలు రక్షించబడ్డాయి. పేతురు తలకిందులుగా సిలువ వేస్తే ఎన్నో ఆత్మలు రక్షించబడ్డాయి. ఈ రోజు నానాటికి సువార్త వ్యాప్తి చెందింది. యేసుక్రీస్తు ప్రభు వారిని చంపితే సువార్త ఆగలేదు. స్టెఫెన్ను చంపితే సువార్త ఆగలేదు. శిష్యులకు హతసాక్షులుగా చేస్తే, శిష్యులను చంపితే సువార్త ఆగలేదు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారిని చంపితే ఆయన ప్లేస్లో ఇంకొక వేల మంది ప్రవీణ్ పగడాల గారు లేస్తారు. ఎందుకంటే క్రైస్తవుడు ఆరిపోయే దీపం కాదు, వెలుగిచ్చే వెలుగు దీపం. క్రైస్తవుడు చావుకు భయపడడు ప్రియులరా. ఎందుకు ఏకమవ్వాలని ఆహ్వానిస్తున్నామంటే ప్రేమను బట్టి. చావుకు భయపడి ఆహ్వానించట్లేదు, ఎవరిని కూడా ఒక్కటవ్వట్లేదు. క్రైస్తవుడు చావుకు భయపడడు. క్రైస్తవుడు చావుకు భయపడడు. ఎందుకు భయపడడంటే ఇక్కడ చనిపోతే అక్కడ కళ్ళు తెరుస్తాం. ప్రియులరా, దేవుడు అంటున్నాడు, భక్తుల యొక్క మరణము దేవునికి విలువ గలదై ఉన్నదంట. ఈరోజు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని దేవుడు ఇష్టముగా స్వీకరించి ఆయన హత్తుకొని పరలోకములో పండగ వాతావరణం నెలకొంది. ఈరోజు మనకి తీరని లోటే, మనకి మింగుడు పడట్లేదు, మనకి వేదనగా ఉంటుంది, మనకి బాధగా ఉంటుంది. క్రైస్తవ సమాజంలో ఎట్టయినా కానీ ఒక మంచి దైవ సేవకుణ్ణి మనం కోల్పోయాం, ఒక మంచి పాస్టర్ గారిని మనం కోల్పోయాము అని బాధ మనకుంది. బట్ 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 కానీ దేవునికి అది విలువ గలదై ఉంది, అది విలువగా ఉంది. అక్కడ పరలోకంలో పండగ వాతావరణం నెలకొంది.
ప్రియులారా, ఒక్క ప్రవీణ్ చనిపోతే వేల మంది ప్రవీణ్లు లేస్తారు. ఒక క్రైస్తవుడు, ఒక పాస్టర్ చనిపోతే వేల మంది పాస్టర్లు లేస్తారు. సువార్త ఎప్పటికీ ఆగిపోదు, సువార్త ఎప్పటికీ కూడా నిలుస్తుంది. ఆయన రాజ్యము, ఆయన సువార్త, ఆయన రాజ్య స్థాపన ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది. ఆయన రాకడ వచ్చేంత వరకు, మన పోకడ జరిగేంత వరకు ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది. ప్రియులారా, గమనించండి, గమనించండి, గమనించండి. ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. ప్రతి ఒక్క పాస్టరు, ప్రతి ఒక్క సేవకుడు, ప్రతి ఒక్క సువార్థికుడు, ప్రతి ఒక్క విశ్వాసి డినామినేషన్స్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ స్పందించినందుకు మీకు వందనాలు. అలాగనే ఇటువరకే ఇటువంటి వాతావరణమే, ఇటువంటి ఏకాత్మ, ఇటువంటి సమాధానము మనము చివరి వరకు కూడా కలిగి ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమనే వాక్యం అంటున్నప్పుడు సహోదరులమైన మనము తిట్టుకుంటూ కొట్టుకుంటూ సరైన బోధలు చేసుకోకుండా విమర్శల పేరుతోటి మనం ఉండకూడదు. ప్రియులరా, మనమంతా కూడా కలిసి ఉందాం, కలిసికట్టుగా ఉందాం. క్రీస్తు యొక్క శరీర అవయవాల్లో భాగాల్లాంటి వాళ్ళమే. మనందరికీ కూడా శిరస్సు క్రీస్తే కాబట్టి మనమంతా కలిసి ఏకధీటిగా పోరాడుదాం. ప్రియులరా, ఈ మరణ వార్త తెలిసినప్పుడు వాస్తవానికి ప్రవీణ్ పగడాల గారితోటి మాకు ముఖ పరిచయం లేనప్పటికీ ఆయన వీడియోస్ కేవలం మేము చూస్తాం కాబట్టి ప్రియులరా, ఆయన మాకు అంతగా ముఖ పరిచయం లేనప్పటికీ మా హృదయంలో వేదన, బాధ, కన్నీళ్లు ఆగలేదండి. మాకే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి క్రైస్తవుడికి కూడా అలానే ఉంది. ఎందుకో తెలుసా? మనమందరము కూడా ఒక్కటే తండ్రిని కలిగి ఉన్నాము, మనమందరము కూడా ఒక్కటే ఆత్మను కలిగి ఉన్నాము. కాబట్టి ప్రతి క్రైస్తవుడు స్పందించాడు, ప్రతి సేవకుడు స్పందించాడు, ప్రతి ఒక్క సువార్థికుడు స్పందించాడు, ప్రతి ఒక్క విశ్వాసి స్పందించింది. ప్రతి ఒక్కరు కూడా కన్నీరు విడిచి వారి కుటుంబం కొరకు ప్రార్థన చేశారు, యాచనలు చేశారు. ప్రియులారా, మనమందరము ఒక్కటే ఆత్మను కలిగి ఉన్నాం, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం. కాబట్టి మనందరికీ ఒక్కడే తండ్రి కాబట్టి, ఒక్కడే దేవుడు కాబట్టి, సంఘమునకు శిరస్సు క్రీస్తే కాబట్టి, మనము అవయవాల్లో భాగాల్లాంటి వారము కాబట్టి ప్రియులారా, ప్రేమతో సహిద్దాం, ప్రేమతో సువార్తను స్థాపిద్దాం. ఇలాంటి ఈ దుర్ఘటనలు, ఈ దుర్మార్గాలు, అన్యాయపు తీర్పులు తీర్చేవారి కొరకు ప్రార్థన చేద్దాం. అనేకులను కడదాం, అనేకులు క్రీస్తు మార్గంలోనికి నడిపిద్దాం. ప్రియులారా, ఒక స్టెఫెను చనిపోతే పౌలు గారు ఎంత పరిచర్య జరిగించాడో, తోమా చనిపోతే భారతదేశం ఎంత రగిలిపోయింది సువార్తతో. శిష్యులందరూ చనిపోతే కొన్ని కోట్ల మంది ఈరోజు క్రీస్తును వెంబడిస్తున్న వారు. ఆనాటి నుంచే ఉంది ఈనాటి వరకు, ఈరోజు కాదు ఇది, ఆనాటి నుంచే ఉంది ప్రియులారా ఇది. అందుకే సువార్తను ఆపుతామన్న వారు కాలగర్భంలోనూ అలాగనే కలిసిపోయారు. కానీ క్రీస్తు యొక్క సువార్త నానాటికి నానాటికి నేటికి కూడా నిలిచిపోయింది. గమనించండి ప్రతి ఒక్కరూ కూడా. మాకు ధర్మశాస్త్రం ప్రకారం కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పినడితే ఒక్క శవానికి 1000 శవాలు లేచాయి. ఇప్పుడు ఒక్క చంప దెబ్బకి 100 చంపలు పగిలాయే. కానీ కాదు, ప్రేమ ద్వారా మమ్మల్ని జయించమన్నాడు దేవుడు. ఆయన ప్రేమ ద్వారా జయించి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి ఈరోజు ప్రేమను అలుముకున్న మేము మీ దేవుని కోసం దెబ్బలు తింటున్నాం, తన్నులు తింటున్నాం, చివరికి చనిపోవడానికి సైతం మా ప్రేమ పెట్టేసి క్రీస్తు వలె మేము చనిపోతున్నాం. క్రైస్తవుడు చావుకు భయపడడు ప్రియులరా. ఈ లోకంలో ఉండే 70 సంవత్సరాల కోసం, 80 సంవత్సరాల కోసం చనిపోతారు. ప్రవీణ్ పగడాల గారు ఈ రోజు చనిపోకపోతే ఇంకొక 10 సంవత్సరాలున్నా లేకపోతే 20 సంవత్సరాలున్నా చనిపోయేవారే. కానీ క్రీస్తు కోసం హతసాక్షి అనేది అది అందరికి వచ్చేటువంటి భాగ్యము కాదు, అది కొద్ది మందికి మాత్రమే కలుగుతుంది. అటువంటి హతసాక్షుల లిస్టులో ప్రవీణ్ పగడాల గారు ఉండడం చాలా సంతోషకరం. ప్రియులరా గమనించండి, ఏ పాస్టర్ కూడా ఒక్కరే వెళ్ళొద్దు. మీ చుట్టూ కనీసం ఒక ఇద్దరినైనా పెట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే క్రైస్తవుడి వల్ల, సేవకుడి వల్ల భారతదేశానికి ఎంతో అవసరం ఉంది. నశించిపోతున్న ఆత్మలు, వాళ్ళని కట్టాల్సిన బాధ్యత మనకుంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనము ఒంటరిగా ఎటు వెళ్ళొద్దు, కలిసిగా వెళదాం, కలిసిగా అడుగులు వేద్దాం. మనం పోరాడుతుంది దెయ్యములు లాంటి మనుషులతోటి, దెయ్యాల పట్టిన మనుషులతో మనం పోరాడుతున్నాం. ఈ లోక నాదులతో మనం పోరాటం చేస్తున్నాం. కంటికి కనపడని దురాత్మలతో మనం పోరాటం చేస్తున్నాం. ప్రియులరా గమనించండి, దురాత్మల లాంటి వారితో మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి అట్టి రీతిగానే మనము జాగ్రత్తగా ఉండాలి, క్రీస్తును కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి, స్తుతించాలి. గొప్ప పరిచర్య జరిగించి క్రీస్తులో మన ప్రాణమును పెట్టేసి క్రీస్తు కోసం మనం బ్రతుకుదాం, జ్వలిద్దాం, ప్రలిద్దాం.